Welcome to old photo bioscope. సుమారు నూట యాభై సంవత్సరాల క్రితం ఆంగ్లేయుల పరిపాలనా కాలంలో భారతదేశంలోని ప్రముఖ నగరం Madras, ఈనాటి చెన్నై, ఆనాటి Madras పట్నం. అందమైన అలనాటి Madras పట్నం యొక్క ఛాయాచిత్రాలను చూస్తూ Madras యొక్క చరిత్ర సంక్షిప్తంగా తెలుసుకుందాం. సామాన్య శకం ఒకటవ శతాబ్దం పల్లవుల కాలంలో Madras పట్నం వర్తక కేంద్రంగా వర్ధిల్లింది. పద్దెనిమిది వందల తొంభైలో క్యాటిల్ ఫెయిర్ నిర్వహించినటువంటి సందర్భంలో తీసిన ఫోటో Madras ప్రెసిడెన్సీ ప్రాంతంలో పశువుల సంతలుగా, క్యాటిల్ ఫెయిర్స్గా పిలిచేటటువంటి ఈ ప్రాంతానికి వచ్చి ఆవులు, ఎద్దులను కొనుగోలు చేసేవారు ఆనాటి కాలంలో రైతులు. అలనాటి అందమైన ఛాయాచిత్రం. పదహారు వందల ముప్పై తొమ్మిదిలో ఆంగ్లేయులు స్థానికంగా ఉన్న ఒక గ్రామాన్ని కొనుగోలు చేసి Madras పట్టణాన్ని స్థాపించారు. పద్దెనిమిది వందల ఎనభైలో Madras గ్రామం చూడండి ఎంత అందంగా ఉందో, ఆవులు, ఎద్దులు, చిన్న చిన్న ఇళ్లతోటి. పదహారు వందల నలభైలో ఆంగ్లేయులు నిర్మించిన సెయింట్ జార్జ్ ఫోర్ట్ కోట చుట్టూ ఆంగ్లేయులు నివసించే ప్రాంతాన్ని వైట్ టౌన్గా పిలిచేవారు. స్థానికులు నివసించే ప్రాంతాన్ని బ్లాక్ టౌన్గా పిలిచేవారు. పద్దెనిమిది వందల డెబ్బై కాలం నాటి దక్షిణ భారతదేశానికి Madras ప్రాంతానికి చెందిన యొక్క స్త్రీల సంప్రదాయ వస్త్రాభరణాలు, వారి యొక్క వారి యొక్క అందమైన group photo. General post office Madras ప్రాంతం పద్దెనిమిది వందల డెబ్బై. బ్రిటిష్ వారి హయాంలో వస్త్ర వ్యాపారానికి అభివృద్ధి చెందింది Madras ప్రాంతం. ఆంగ్లేయులు నిర్మించిన కోట ప్రాంతంలో విదేశీ సంస్థలు, వ్యాపార కేంద్రాలు, పరిశ్రమలు స్థాపించాయి. స్వదేశంలోని ధనవంతులు అనేక వ్యాపార సంస్థలు ప్రారంభించడంతో Madras పట్టణం చాలా వేగంగా అభివృద్ధి చెందింది. స్థానిక మత్స్యకారుల ఛాయాచిత్రం పద్దెనిమిది వందల తొంభై. పద్దెనిమిది వందల ముప్పైలో అమెరికా నుంచి దిగుమతి చేసుకునే ఐస్ను నిల్వ ఉంచడానికి ఒక కంపెనీని స్థాపించారు ఫ్రెడరిక్ ట్యూటర్ పద్దెనిమిది వందల నలభైలో. అదే ఐస్ ఫ్యాక్టరీగా అభివృద్ధి చెందింది ఆ కాలంలో. పద్దెనిమిది వందల తొంభై కాలం నాటి Madras లోని ఒక వీధి, ఆనాటి నేపథ్యము, మనుషులు, గుర్రపు బళ్ళు, అందమైన అలనాటి ఛాయాచిత్రం. సెనెట్ హౌస్ మెరైన్ విల్లా ప్రాంతంలో Madras పంతొమ్మిది వందల పదిలో పెద్ద పెద్ద భవనాలు, విశాలమైన రహదారులు, ఎద్దుల బండి, ఆనాటి సామాజిక నేపథ్యం. పద్దెనిమిది వందల తొంభై Madras ప్రెసిడెన్సీలోని ఆ కాలం నాటి సామాన్య ప్రజలు, వారి యొక్క ఛాయాచిత్రం. పద్దెనిమిదవ శతాబ్దం కాలం నాటికి యూరోప్కు భారతదేశానికి మధ్య Madras ప్రముఖ వాణిజ్య కేంద్రంగా అభివృద్ధి చెందింది. ఈనాటి చెన్నై, ఆనాటి Madras లోని ఒక ప్రముఖమైన ఏరియా ప్యారీ కార్నర్. ఎద్దుల బండితోటి అలనాటి అందమైన ఛాయాచిత్రం.
పద్దెనిమిది వందల యాభై ఏడులో Madras యూనివర్సిటీ స్థాపించబడింది. పద్దెనిమిది వందల ఎనభై నాటి Madras యూనివర్సిటీ ఛాయాచిత్రం ఇది. ఆంగ్లేయులకు, ఈస్ట్ ఇండియా కంపెనీకి Madras ప్రాంతం ఒక ప్రముఖమైన వాణిజ్య, వర్తక, ఆర్థిక బలమైన కేంద్రంగా ఉంది ఆ కాలంలో. హార్బర్ హౌస్ Madras, ఈనాటి చెన్నై, ఆ కాలంలో పద్దెనిమిది వందల తొంభై నాటి హార్బర్ హౌస్ ఛాయాచిత్రం, old photo, beautiful old photo. ఆ కాలంలో బిల్ కలెక్టర్స్, పన్ను వసూలు చేసేటువంటి అధికారులు, వారి యొక్క ఛాయాచిత్రం పద్దెనిమిది వందల డెబ్బై నాటి old photo. Madras Royapuram railway station ప్రాంతంలోని హార్బర్ ఏరియా నైన్టీన్ టెన్ పంతొమ్మిది వందల పది కాలం నాటి సముద్ర తీర ప్రాంతంలోని పడవలు. జాగ్రత్తగా గమనించండి, ఆ పడవల దగ్గర ఉన్న మనుషులు, మత్స్యకారులు. పద్దెనిమిది వందల డెబ్బై ఏడులో Madras ప్రాంతంలో ఏర్పడిన తీవ్రమైన దుర్భిక్షం, కరువు కాలంలో తీసిన ఫోటో ఇది. ధాన్యపు బస్తాలతో నిండినటువంటి తీర ప్రాంతం. కరువుతో అల్లాడుతున్న ప్రజలకు ఆహారాన్ని అందించడానికి సేకరించిన ధాన్యాన్ని తీర ప్రాంతం ద్వారా దిగుమతి చేసుకొని ఆ ప్రాంతంలో నిల్వ ఉంచినటువంటి ఆనాటి ఫోటో. పద్దెనిమిది వందల తొంభై కాలం నాటికే ప్రసిద్ధి చెందిన చైనా బజార్ Madras టౌన్లో రోడ్డు మధ్యలో ట్రాంప్ వెళ్ళడానికి నిర్మించినటువంటి ట్రాక్ను కూడా గమనించవచ్చు. ఈస్ట్ ఇండియా కంపెనీ విజయనగర రాజుల నుంచి ఈ ప్రాంతాన్ని కొనుగోలు చేసిందని చెప్తారు. Ripon building municipal office Madras nineteen fifteen. Road పైన ధాన్యపు బస్తాలతో ఎద్దుల బండ్లు, మోటార్ సైకిల్ పైన వెళ్తున్నటువంటి స్థానికులు. పద్దెనిమిది వందల డెబ్బై ప్రాంతంలో Madras హార్బర్ ముందు నిర్మిస్తున్న పీర్ కన్స్ట్రక్షన్, స్థానిక మత్స్యకారులు, స్థానికులు పడవల వద్ద ఫోటోగ్రాఫర్ క్రియేట్ చేసిన ఒక అందమైన ఫోటో. Madras పట్టణంపై ఆధిపత్యం కోసం ఆంగ్లేయులకు, ఫ్రెంచ్ వారికి ఒక యుద్ధం కూడా జరిగింది. ఆ యుద్ధంలో ఫ్రెంచ్ వారు Madras పట్టణాన్ని ఆక్రమించుకొని తిరిగి రెండు సంవత్సరాల తర్వాత ఆంగ్లేయులకు అప్పగించారు. పద్దెనిమిది వందల తొంభై ఐదులో తీసిన నేపియర్ బ్రిడ్జి ఫోటో ఇది. Madras టౌన్లోని జనరల్ హాస్పిటల్ రోడ్డు, అదే మూర్ మార్కెట్ రోడ్డుగా పిలుస్తారు. మూర్ మార్కెట్గా ప్రసిద్ధి చెందిన ఆ ప్రాంతం ఎంత రద్దీగా ఉందో పంతొమ్మిది వందల కాలంలో. పాదచారులు, తోపుడు బండ్లు, ఎడ్ల బండ్లు, రిక్షాలు, చిరు వ్యాపారస్తులతోటి హడావుడిగా రద్దీగా ఉన్న Moore market road, very old beautiful photo. సుమారు నూట ఇరవై ఐదు సంవత్సరాల నాటి పాత ఛాయాచిత్రం.
Native barber photo. ఇంటి వద్దకే వచ్చి క్షురకర్మ నిర్వహించేవారు ఆనాటి మంగలివారు. ఆ కాలానికి చెందిన ఒక పాత ఛాయాచిత్రం. వీధుల వెంట ఇళ్ల వెంట తిరుగుతూ రొట్టెలు అమ్ముకునేటువంటి చిరు వ్యాపారి, baker, Madras eighteen ninety five. బుట్టలో రొట్టెలను పెట్టి అమ్ముకుంటూ ఉన్నటువంటి చిరు వ్యాపారి. Madras soda water shop eighteen ninety. షాప్లో ఉన్నటువంటి కూల్ డ్రింక్స్, సోడాలు, అరటిపళ్ళు, కిడ్లీలు అమ్మేటువంటి సోడా వాటర్ షాప్ అంటే ఈనాడు మనం పిలిచే కూల్ డ్రింక్ షాప్ లాంటిది. స్థానిక స్త్రీలు, సంప్రదాయ స్థానిక గృహిణులు పిండి విసురుతున్నటువంటి ఒక ఆమె, ఒక రోలు పైన దినుసులు నూర్పుతున్నటువంటి ఒక స్త్రీ, ఒక గృహిణి. Madras లోని ప్రముఖమైన మరో area Mount Road eighteen ninety. పద్దెనిమిది వందల తొంభైలో మౌంట్ రోడ్డు ప్రాంతం ఎలా ఉందో ఈ ఫోటోలో చూడండి. గుర్రపు బండ్లు, ఎద్దుల బండ్లు, పాదచారులు, విశాలమైన కూడలి. స్థానిక కార్పెంటర్స్, వడ్రంగం పనిచేస్తున్నటువంటి స్థానిక కార్పెంటర్స్ ఎయిటీన్ సెవెంటీ పద్దెనిమిది వందల డెబ్బై కాలం నాటి ఫోటో. సర్వెంట్స్, ఇళ్లలో విదేశీయులు, ఆంగ్లేయుల ఇళ్లలో పనిచేసే స్థానికులు వారి యొక్క ఛాయాచిత్రం పద్దెనిమిది వందల డెబ్బై కాలం నాటిది. పద్దెనిమిది వందల తొంభై కాలం నాటి Madras సముద్ర తీర ప్రాంతం చూడండి. తీర ప్రాంతంలో అనేక రకాల రవాణా వస్తువులు, గుర్రపు బండ్లు, హార్బర్ హౌస్ ముందు స్థానిక స్త్రీలు పౌండింగ్ అండ్ క్లీనింగ్ రైస్, ధాన్యాన్ని దంచుతున్నటువంటి, రోట్లో ధాన్యాన్ని దంచుతున్న స్థానిక మహిళలు, గృహిణులు. Madras లో ఆనాటికే ప్రసిద్ధి చెందినటువంటి hotel de Anglais Persian garden పంతొమ్మిది వందల ఏడు కాలం నాటి ఫోటో. పద్దెనిమిది వందల ఎనభై ఐదు నాటి old photo George Town. British హయాంలోని George Town and Paris area. Madras ప్రాంతాన్ని దూరం నుంచి, జార్జ్ టౌన్ని దూరం నుంచి, లైట్ హౌస్, జార్జ్ టౌన్ మొత్తాన్ని కూడా లాంగ్ నుంచి తీసిన ఓల్డ్ ఫోటో అది. Madras ఆటోమొబైల్ షాపు పద్దెనిమిది వందల డెబ్బై ప్రసిద్ధి చెందినటువంటి కార్ల నిర్వహణ కేంద్రం. పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది కాలానికి ప్రసిద్ధి చెందిన ఆంగ్లేయుల కన్యముర లైబ్రరీ, Madras టౌన్.
పద్దెనిమిది వందల అరవై ఐదు కాలం నాటి the old Agra bank building Madras. ఆ కాలంలోనే విశాలమైన పెద్ద పెద్ద భవనాలను నిర్మించారు. The club of Madras, Madras క్లబ్గా పిలువబడే ఈ యొక్క భవనం విదేశీయుల యొక్క వినోద కార్యక్రమాలకు వేదికగా ఉండేది. పద్దెనిమిది వందల డెబ్బై ఐదు కాలం నాటి Madras క్లబ్ ఫోటో. పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది the banqueting hall Madras, ఆంగ్లేయుల యొక్క వివాహ వేడుకలకు కేంద్రమైనటువంటి భవనం. సెయింట్ జార్జి ఫోర్ట్లోని మెస్ హౌస్ పద్దెనిమిది వందల డెబ్బై. Bird eye view of Madras eighteen sixty four, Madras పట్టణాన్ని పైనుంచి తీసినటువంటి ఫోటో. తీర ప్రాంతానికి ఎగుమతులు దిగుమతులుగా ఉన్నటువంటి తీర ప్రాంతంలో goods arriving and departing Madras eighteen ninety. Queen Victoria విగ్రహం ముందు స్థానికులు దిగినటువంటి ఒక ఫోటో పద్దెనిమిది వందల తొంభై. స్థానిక ప్రజలు నూతనంగా నిర్మించిన ఆవిష్కరించినటువంటి క్వీన్ విక్టోరియా విగ్రహం ముందు దిగిన ఫోటో అది. First line beach commercial street of Madras nineteen ten, పంతొమ్మిది వందల పది ప్రాంతంలో. ఆ కాలంలో ధాన్యాలు నిల్వ ఉంచుకోవడానికి పెద్ద పెద్ద కుండలు, బాణలు అనే ఈ యొక్క కుండలను ఇళ్లలో ఉంచుకునేవారు. అలాంటి పెద్ద కుండలను అమ్ముతున్నటువంటి స్త్రీలు, women potters Madras eighteen eighty, పద్దెనిమిది వందల ఎనభై నాటి వెరీ బ్యూటిఫుల్ ఫోటో. మద్రాసులోని ఒక ప్రముఖ దేవాలయం పార్థసారథి స్వామి వారి యొక్క దేవాలయం మైలాపూర్ ప్రాంతంలో ఉన్న పురాతనమైనటువంటి దేవాలయం. మీసాలతో ఉన్నటువంటి శ్రీకృష్ణ భగవానుడిని ఈ యొక్క దేవాలయంలో దర్శించవచ్చు. అరుదైనటువంటి విగ్రహం ఈ దేవాలయంలో కొలువుదీరి ఉంది. దేవాలయం ముందు ఉన్నటువంటి స్వామివారి రథము, పుష్కరిణి. మద్రాసులోని జనరల్ పోస్ట్ ఆఫీస్ పాత భవనం ఎయిటీన్ నైంటీ, పద్దెనిమిది వందల తొంభై బ్రిటిష్ కాలంలో యావత్ భారతదేశం నుంచి దక్షిణ భారతదేశానికి Madras ప్రాంతానికి వచ్చే ఉత్తరాలన్నీ కూడా ఇక్కడి నుంచే పంపిణీ జరిగేవి. Christmas boating party on Buckingham Canal Madras. Andhra ప్రాంతం మీదుగా Madras పట్టణానికి తవ్వినటువంటి కాలువ బకింగ్హామ్ కాలువ. ఆ యొక్క కాలువలో క్రిస్మస్ రోజు బోటింగ్ పార్టీ చేసుకుంటున్నటువంటి ఆంగ్లేయులు. Madras పట్టణానికి సమీపంలో ఉన్నటువంటి తిరుచి కోట పద్దెనిమిది వందల ఎనభై నాటి పాత ఛాయాచిత్రం.
సంగీత వాయిద్య కళాకారులు Madras ప్రాంతంలోని స్థానిక సంగీత వాయిద్య కళాకారులు వారి యొక్క గ్రూప్ ఫోటో పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది. పద్దెనిమిది వందల అరవై ఐదులో ఆంగ్లేయులు నిర్మించిన Madras హైకోర్టు పద్దెనిమిది వందల డెబ్బై నాటి ఓల్డ్ ఫోటో. పద్దెనిమిది వందల డెబ్బై ఐదు కాలం నాటి ఒక రద్దీ అయినటువంటి రోడ్డు వీధి Madras street, market street, Madras eighteen seventy five. Chepauk palace Madras పద్దెనిమిది వందల ఎనభై నాటి ఫోటో. ప్యాలెస్ ముందు రవాణా వాహనాన్ని లాక్కెళ్తున్నటువంటి స్థానిక శ్రామికులు. పద్దెనిమిది వందల డెబ్బై నాటి photo European merchant office. British officers building Madras, ఆంగ్లేయుల అధికారిక భవనం పద్దెనిమిది వందల అరవై కాలం నాటి ఫోటోలు. ఆ కాలంలో ఆనాటి ఫోటోగ్రాఫర్స్ తీసిన ఫోటోలే ఆనాటి సామాజిక సాంస్కృతిక చరిత్రకు ఈనాటికి మనకి సాక్ష్యాలు. Victoria Memorial Hall, Moore Market ప్రాంతం పద్దెనిమిది వందల తొంభై. చెన్నై ఆనాటి Madras Higginbotham's old book store nineteen hundred. పంతొమ్మిది వందల కాలంలో తీసినటువంటి ఫోటో ఇది. చెన్నై టౌన్లోని ప్రముఖమైనటువంటి book shop, book sellers Higginbotham's store. Madras లోని Pycrofts road eighteen sixty five. పద్దెనిమిది వందల అరవై ఐదులో పైక్రాఫ్ట్స్ రోడ్డు ఎలా ఉందో చూడండి. ఆనాటి స్థానిక ప్రజలు, స్థానిక పాతకాలం నాటి భవనాలు, ఇళ్ళు, విశాలమైనటువంటి ప్రాంతం. బ్రిటిష్ వారు పద్దెనిమిది వందల నలభై ఏడు ప్రాంతంలోనే Madras రైల్వేని ప్రారంభించారు. పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో Madras central railway station photo ఇది. ఆనాటికి ఈనాటికి దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద railway station Madras central railway station. ఆంగ్లేయుల పరిపాలనపై భారతదేశంలో విస్తృతంగా విప్లవ కార్యక్రమాలు, స్వాతంత్రోద్యమ పోరాటాలు జరుగుతున్న ఆ కాలంలో దక్షిణ భారతదేశం, ముఖ్యంగా Madras ప్రాంతం, Madras ప్రెసిడెన్సీ చాలా సురక్షితంగా ఉండేది ఆంగ్లేయులకు. పంతొమ్మిది వందల సంవత్సరంలో Madras టౌన్లోని పైక్రాఫ్ట్స్ రోడ్.
గుర్రపు బళ్ళతోటి రద్దీగా ఉన్నటువంటి సమయం. Madras Esplanade road eighteen seventy one. స్థానికులు, విదేశీయులు అందరూ ఫోటోకి ఫోటో తీస్తున్న ఫోటోగ్రాఫర్ వైపు ఆశ్చర్యకరంగా చూస్తున్నటువంటి సన్నివేశాన్ని మనం ఫోటోలో గమనించవచ్చు. Madras టౌన్లో ప్రసిద్ధి చెందిన hospital Albert Victor hospital nineteen ten పంతొమ్మిది వందల పది ప్రాంతంలో హాస్పిటల్ ముందు గుర్రపు బళ్ళే ప్రముఖ రవాణా వాహనాలు. హాస్పిటల్కి వచ్చేవారికి పోయేవారి కోసం కార్లు ఎలా అయితే వెయిట్ చేస్తూ ఉంటాయో ఈ రోజుల్లో అలా గుర్రపు బళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నాయి అక్కడ. Madras లోని టీటీకే రోడ్డు పంతొమ్మిది వందల కాలంలో చూడండి ఎలా ఉందో. ఒక అందమైన పల్లెటూరులో విశాలమైన రహదారి, అటువైపు ఇటువైపు పెద్ద పెద్ద వృక్షాలతో ఎలా ఉందో ఎగ్జాక్ట్లీ అలాగే ఉంది ఆనాటి T T K road Madras. Very very rare and beautiful photo. Egmore station Madras Chennai eighteen ninety పద్దెనిమిది వందల తొంభైలో ఎగ్మోర్ రైల్వే స్టేషన్. కుండలు, మట్టి పాత్రలు తయారు చేస్తున్న స్థానికులు. Potters at work in Madras eighteen ninety పద్దెనిమిది వందల తొంభై కాలం నాటి ఒక అందమైన ఫోటో. ఆనాటి కాలంలో ఆనాటి ప్రజలకు కుండలే ముఖ్యమైన వంట పాత్రలు, ఇంటి పాత్రలు. కుండలు, మట్టి పాత్రల్లో ఆహారాన్ని వండుకునేవారు. Madras యూనివర్సిటీలో చాలా దీక్షగా చదువుతున్నటువంటి విద్యార్థి తెల్లవారుజామున నిద్రకు కునికిపాట్లు రాకుండా గోడకు కట్టిన మేకుకు తల వెంట్రుకలు కట్టుకున్నటువంటి విద్యార్థి, చదువుతున్న దీక్షగా చదువుతున్నటువంటి విద్యార్థి ఒక అరుదైన ఫోటో. మన చిన్ననాటి కాలంలో తెల్లవారుజామున చదువుకుంటే చదువు బాగా వస్తుందని చెప్పేవారు. Esplanade road Madras town eighteen ninety. Trams, ప్రధానమైనటువంటి వాహనాలు ట్రామ్స్. ఆంగ్లేయుల కాలంలో నిర్వహించినటువంటి ట్రామ్స్. రోడ్డు పైన ఒక ట్రాక్, రైల్వే ట్రాక్ లాగా ఉండేది. ఆ ట్రాక్ పైన అటువంటి వెళ్ళే వాహనాల్లో ప్రయాణికులు ప్రయాణించేవారు. అలా ట్రామ్స్లో ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికులు ఒక వీధి దృశ్యం పద్దెనిమిది వందల ఎనభై కాలం నాటి Chennai Madras town.
Selling grain at market in Madras eighteen ninety. ధాన్యాన్ని అమ్ముతున్నటువంటి వ్యాపారి, కొనుగోలు చేస్తున్నటువంటి మహిళ. Light house, harbour, Parry corner నుంచి పంతొమ్మిది వందల కాలంలో ఒక లాంగ్ ఫోటో. అమెరికన్ కౌన్సిలర్ బంగ్లా పంతొమ్మిది వందల పన్నెండు. ఆ బంగ్లా ముందు ఒక గుర్రపు బండి, గుర్రపు బగ్గి, ఆంగ్లేయుల అధికారుల కోసం ఎదురు చూస్తున్నటువంటి గుర్రపు బండి. పద్దెనిమిది వందల నలభైలో నిర్మించినటువంటి ఫ్యాక్టరీ, ఐస్ ఫ్యాక్టరీ ఇది, ఐస్ హౌస్. పద్దెనిమిది వందల ఐదు కాలం నాటి ఫోటో. పంతొమ్మిది వందల ఐదు నాటికే ఈ యొక్క ఫ్యాక్టరీ మూతపడింది. ఈ ఐస్ హౌస్లో కొంతకాలం బస చేశారు స్వామి వివేకానందుల వారు. వారి యొక్క జ్ఞాపకార్థంగా స్వామి వివేకానంద ఇల్లంగా ఈనాటికి Madras టౌన్లో ఉంది ఈ ప్రాంతం, ఈ భవనం. మెరీనా బీచ్ రోడ్డు పంతొమ్మిది వందల టైంలో నైన్టీన్ హండ్రెడ్ ఇయర్లో మెరీనా బీచ్ రోడ్డు ఎలా ఉందో చూడండి. Madras లోని ఒక వంతెన పైన వెళ్తున్న గుర్రపు బండి పద్దెనిమిది వందల డెబ్బై నాటి ఫోటో. నూనె గానుగ, ఎద్దులతో తయారు చేస్తున్న తీస్తున్న నూనె నూనె గానుగ eighteen ninety oil mill Madras. పేద ప్రజలు, poor people streets in eighteen ninety. ఒక వీధిలోని పేద ప్రజలు వారి యొక్క ఎద్దుల బండినే నివాసంగా, ఇల్లుగా ఉంటూ ఊర్ల వెంట తిరుగుతూ సంచార జీవనం సాగించే ప్రజల యొక్క వారి యొక్క ఫోటో ఎయిటీన్ నైంటీలో తీసినటువంటి old photo streets in Madras. Old Madras photo. Madras పాత ఫోటో చూడండి, చాలా పాత ఫోటో. Madras ప్రాంతం మొదట్లో ఎలా ఉండేదో ఈ ఫోటో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది కూడా Madras ప్రాంతంలో తీసినటువంటి ఓల్డ్ ఫోటో. దూరంగా సెంట్రల్ రైల్వే స్టేషన్ కనిపిస్తుంది. ఈ యొక్క కాలువ పక్కన, బకింగ్హామ్ కాలువ పక్కన నీటి కోసం వచ్చినటువంటి మహిళలు, స్థానికులు.
The original old Madras Club at Mount Road nineteen hundred. పంతొమ్మిది వందల కాలం నాటి మౌంట్ రోడ్లోని Madras క్లబ్. చెన్నై Madras పట్టణంలో ఎలక్ట్రిసిటీని ప్రారంభిస్తున్నటువంటి ఆనాటి అధికారులు. ఎలక్ట్రిఫికేషన్ అంటే గ్రౌండ్లో నేల లోపల విద్యుత్ తీగలను అమరుస్తున్నటువంటి దృశ్యం వింతగా చూస్తున్నటువంటి స్థానిక ప్రజలు. చెన్నై సెంట్రల్ రైల్వే స్టేషన్ పంతొమ్మిది వందల పదిహేను కాలం నాటికి ఎలా ఉందో చూడండి. ఎలక్ట్రికల్ ట్రామ్ కూడా నడుస్తూ ఉంది అప్పటికి. గుర్రపు బళ్ళు ఇంకా కొనసాగుతున్నాయి. పట్టణం అంతా కూడా ఎలక్ట్రికల్ వైర్లతో మీకు కనిపిస్తూ ఉంది. అప్పటికే విద్యుత్ మొత్తం కూడా పట్టణం అంతా కూడా విస్తరించేశారు. విద్యుత్ లైన్లు, ఎలక్ట్రిక్ స్తంభాలు, కరెంటు స్తంభాలు మొత్తం Madras పట్టణం అంతా కూడా ప్రారంభించబడింది. రైల్వే స్టేషన్ ముందు ప్రయాణికుల కోసం ఎదురు చూస్తున్నటువంటి రిక్షాలు, రిక్షా పుల్లర్స్. రిప్పన్ బిల్డింగ్ ముందు ఎలక్ట్రికల్ ట్రామ్ నడుస్తున్న దృశ్యం. ఎలక్ట్రికల్ ట్రామ్స్ వచ్చేసాయి అప్పటికే. ఇంకా పంతొమ్మిది వందల సంవత్సరం అంటే ఇరవయో శతాబ్దం ప్రారంభంకే నగరాలు వాటి యొక్క పరిస్థితులు మార్పు చెందడం ప్రారంభించాయి. పంతొమ్మిది వందల సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల ఇరవై మధ్యకే పట్టణాలు విస్తృతంగా అభివృద్ధి చెందడం ప్రారంభమయ్యాయి. భారతదేశం పంతొమ్మిదవ శతాబ్దం పూర్తి చేసుకొని ఇరవయో శతాబ్దంలో అడుగుపెట్టినటువంటి పంతొమ్మిది వందల సంవత్సరం నుంచి వేగంగా అభివృద్ధి చెందడం ప్రారంభమైంది. నాగరికత అభివృద్ధి చెందడం కూడా ప్రారంభమైంది. ప్రజల జీవన విధానం కూడా మార్పు చెందడం ప్రారంభమైంది. Marina Beach, Saint George Fort పాత ఫోటో పద్దెనిమిది వందల తొంభై. Long view of Saint George Fort, దూరం నుంచి తీసిన సెయింట్ జార్జ్ ఫోర్ట్ యొక్క ఫోటో పద్దెనిమిది వందల తొంభై. పంతొమ్మిది వందల ఇరవై ప్రాంతానికి భారతీయుల్లో విద్యా వికాసం అభివృద్ధి చెందింది. చదువుకున్న యువత దేశ స్వాతంత్రం కోసం, స్వదేశీ ఆత్మగౌరవం కోసం ఆలోచనలు ప్రారంభించారు. ఆంగ్లేయులపైన తిరుగుబాట్లు విస్తృతమయ్యాయి. పద్దెనిమిది వందల ఎనభై నాటి సెయింట్ మేరీ చర్చి భారతదేశంలో మొట్టమొదట నిర్మించినటువంటి చర్చిగా దీన్ని పేర్కొంటారు. ఓల్డ్ లైట్ హౌస్ చూడండి. భారతదేశంలో అతి పురాతనమైనటువంటి ఆంగ్లేయులు నిర్మించినటువంటి లైట్ హౌస్ల్లో ప్రధానమైనటువంటి లైట్ హౌస్ ఇది. పద్దెనిమిది వందల యాభై ఐదు నాటి ఓల్డ్ ఫోటో అది.
స్థానిక కళాకారులు తంజావూరు Madras ప్రాంతంలో బృహదీశ్వర స్వామి దేవాలయంలో ఆ యొక్క దేవాలయానికి చెందినటువంటి భరతనాట్యము చేసేటువంటి నాట్య కళాకారులు, వారి యొక్క నాట్య బృందము. Madras eighteen ninety five Adyar boat club, పద్దెనిమిది వందల తొంభై ఐదులోని అప్పటికే అభివృద్ధి చెందినటువంటి అడయార్ బోట్ క్లబ్ అది. తమిళనాడు ప్రాంతం Madras పట్టణంలోని స్థానిక దేవాలయంలో విభ్యాసం కొనసాగిస్తున్న విద్యార్థులు. దక్షిణ భారతదేశంలోని ప్రసిద్ధ నగరం చెన్నై, ఆనాటి Madras. భారతదేశంలోని దక్షిణ భారతదేశంలోని ప్రసిద్ధ పట్టణం ఆనాటి Madras, ఈనాటి చెన్నై. అలనాటి అందమైన ఛాయాచిత్రాలు, ఆ కాలం నాటి మన పూర్వీకులు వారి యొక్క వేష భాషలు, జీవన విధానం. ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. నచ్చిన వారు మీ యొక్క లైక్స్ని ఇవ్వండి, మీ కామెంట్స్ని తెలియజేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Old photo bioscope. జై హింద్.